నమస్కారం ప్రజలారా, నేను అడిగేటువంటి ఐదు ప్రశ్నలకు దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నేను ఏ రోజైనా సరే జగనన్నను నేను ప్రేమించినానా ద్వేషించినానా అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. నేను ఏనాడైనా సరే మహిళల పట్ల వాళ్ళను బూతులు మాట్లాడడం కానీ అసభ్యకరంగా ఏదైనా నేను మాట్లాడినానా? నా వీడియోల్లో ఎక్కడైనా సరే అసభ్యకరంగా ఉంటాయా? నేను పార్టీ నేనాడైనా సరే దూషించి ద్వేషించి మాట్లాడినానా? నేను ఏదన్నా కులాలు మతాలు ప్రాంతాల మధ్య ఏమన్నా చిచ్చు పెట్టేటువంటి వ్యాఖ్యలు నేను చేసినానా? నా మీద మన ycp పార్టీలో ఉండేటువంటి కొంతమంది నా మీద కేసు అయితే ఫైల్ చేశారయ్యా. ఈరోజు గతం నుంచి చేస్తానే ఉన్నారు. ఈ కేసు ఫైల్ చేసిన వాళ్ళు ఏ రోజైనా జగనన్న కోసం పనిచేసినారా? జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలనుకున్నారా? జగనన్నను ప్రధానమంత్రిని చేయాలనుకున్నారా? జగనన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని ఏమన్నా వీళ్ళు అనుకున్నారా? చెప్పండి. దీనికి లేదు. నేను చేసేటువంటి వ్యాఖ్యలు వీళ్ళకంటే ఏదో రకంగా ఉన్నాయంట. నేను ycp పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని. నేను అదే జగనన్నకు మంచి చేయాలా అనేటువంటి లక్ష్యంగా ఉండేటువంటి నేను నా మీద ఈరోజు వీళ్ళు కేసు పెట్టినారంట. ఆ కేసుకు సంబంధించి వివరాలు ఏంది, ఆ కథ ఏంది చూద్దాం. ys jagan గారు ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకర పోస్టులు పెడుతున్న సీమరాజాపై వైఎస్ఆర్సీపీ నేతలు ఫిర్యాదు. దేనికి ఫిర్యాదు చేయాల్సి వచ్చింది? నేను ఎక్కడైనా సరే వదిన కానీ వదినకు అడ్డం పోయి ఎవడన్నా మాట్లాడతాడా? వదినకి ఎవడైనా సరే అతీతంగా మాట్లాడినోడు ఉంటాడా? పోనీ నేను ఎక్కడైనా మాట్లాడినానా? మాట్లాడాలా? చూద్దాం. tdp మీడియా పెంచి పోషిస్తున్న సీమరాజా గత కొంతకాలంగా ys jagan గారిపై అసభ్యకర కామెంట్లు చేయడంతో పాటు పోస్టులు పెడుతున్నాడని సీమరాజాపై చర్యలు తీసుకోవాలంటూ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నేతలు మంగళగిరి పట్టణ పోలీసులకు ఫిర్యాదు. ఏ రోజైనా సరే ఈయన ఎవరు దొంతిరెడ్డి వేమారెడ్డి అనేటువంటి వ్యక్తి బయటకు వచ్చి సోషల్ మీడియా మనం వీక్గా ఉన్నాము, మన ycp పార్టీ సోషల్ మీడియా వీక్గా ఉన్నదని ఏ రోజైనా బయటకు వచ్చి మాట్లాడినాడా? ఏ రోజైనా సరే రాలా. ఎందుకు రాడు? బయటకు వచ్చి మాట్లాడాలి కదా నువ్వు అన్నను ముఖ్యమంత్రిని చేయాలంటే. అదేవిధంగా మంగళగిరిలో ఇప్పుడు అంబటి రాంబాబు పెట్టాడు నా మీద కేసు. దేనికి దేనికి పెట్టాల్సి వచ్చింది కేసు చెప్పండి. నేనేమన్నా అసభ్యకరంగా మాట్లాడినానా చెప్పండి, తెలియజేయండి దీనికి. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు Navaratnala Narayanamurthy, party legal cell Narayana Reddy, Guntur జిల్లా అధికార ప్రతినిధి కసినేడి బాజీ గంగాధర్, మంగళగిరి పట్టణ అధ్యక్షులు ఆగ్రాతి రాజేషు, మా మంగళగిరి మండల అధ్యక్షులంట, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు, నియోజకవర్గ సోషల్ మీడియా ఇన్ఛార్జి, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు, మంగళగిరి మండల పార్టీ ప్రధాన కార్యదర్శి. వాయమ్మ, ఇంకా ఇంకెవరు లేరా రాష్ట్రంలో? ఎవరు లేరుగా మన పార్టీ వల్ల?
అందరినీ తోడుకోమేరా. నేనేం చెప్తానంటే వీళ్ళు ఎవరైతే పోయిన వాళ్ళు ఉన్నారో నా మీద కేసు పెట్టే, నా మీద కంప్లైంట్ ఇచ్చేదానికి పోయిన వాళ్ళకి చెప్తా ఉన్నా. ఏం చెప్తున్నానంటే, నా మీద కంప్లైంట్ ఇచ్చినారు కదా మీరు, అదే ఊర్లోనే నిలబడుకుందాం, లేదు పక్క ఊరికి రా, గుంటూరుకు రాండి, గుంటూరులో నిలబడదాం, నీకు ఇన్ని ఓట్లు వచ్చాయి, నాకు ఇన్ని ఓట్లు వచ్చాయి చూద్దాం. ఆ మిర్చి యార్డులో మిరకాయలు రాలిపోయిన మిరకాయలు ఏరుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు నా మీద కంప్లైంట్లు ఇచ్చే అంతటోళ్ళు లేరు. నా మీద కంప్లైంట్ ఇవ్వాలన్నా అవసరమా? చూద్దాం ఏం మాట్లాడినారో ఒకటి విందాం. ఆడికి పోయి ఇచ్చిన తరువాత ఏం మాట్లాడినారో వీళ్ళు విందాం ఒకసారి.
విచక్షణారహితంగా పోస్టులు పెడుతున్న
విచక్షారహితంగా అంట. నేను ఎక్కడ పెట్టినానైనా ఈ మాట అన్నను పలకమను, పలుకుతాడేమో చూద్దాం. నేను ఏడ విచక్షణారహితంగా నేను పోస్టులు పెట్టినాను, నేను ఏడ అసభ్యకరంగా మాట్లాడినాను? అదే నేను ఇంకొకటి చెప్తున్నా మీకు, నేను అసభ్యకరంగా మాట్లాడినాను, విచక్షారహితంగా మాట్లాడినాను అంటున్నారు. బోరుగడ్డ అనిల్ ఏ భాష మాట్లాడినాడు? పోసాని కృష్ణమురళి ఏ భాష మాట్లాడినాడు? అమెరికాలో ఉండే కుక్కల డాక్టర్లు ఏ విధంగా మాట్లాడినారు? లండన్లో ఉండే డాక్టర్ ఏ విధంగా మాట్లాడినాడు? శ్రీరెడ్డి ఏ విధంగా మాట్లాడింది చెప్పు దీనికి. వర్రా రవీంద్రారెడ్డి ఏ విధంగా మాట్లాడినాడు? నేను ఏనాడైనా సరే నా వీడియోల్లో పద్నాలుగు వందలు పదహైదు వందల దాకా వీడియోలు ఉంటాయి, ఎక్కడైనా సరే నేను బూతులు మాట్లాడినట్టు ఉంటే నిరూపించండి, నేనే లొంగిపోతా పోయి. నేను ఏడైనా సరే ఈ నా వీడియోల్లో ఎక్కడైనా నేను అమ్మనా బూతులు మాట్లాడుంటే చెప్పండి మీరు. బోరిగడ్డ అనిల్ మాట్లాడింది ఏమయ్యా? పేరు నాని పోస ఈ అదేవిధంగా అంబటి రాంబాబు ఈయన కొడాలి నాని మాట్లాడిన భాషలు ఇవన్నీ కూడా వేద మంత్రాలా మీకు? నేను ఎక్కడ మాట్లాడినాను అసభ్యకరంగా? దీనికి చెప్పు సమాధానం. నేను విచక్షణారహితంగా మాట్లా వాళ్ళు మాట్లాడినట్టు ఆ రోజు ఏమో శవల్లో ఏమో దూది పెట్టుకో ఉన్నారా? సో ఇలాంటి ఏమన్నా సీసం పోసుకో ఉన్నారా? బాధ, ఆవేదన రాష్ట్ర ప్రజలారా, నా ఆవేదన తెలుసుకోండి మీరు. నేను ఈరోజు ఏంది, మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో కూడా మాట్లాడినాను. ఈరోజు నేను కొత్తగా మాట్లాడలేదు. ఎన్నికల ఎన్నికల సమయం ముందు నుంచి నేను మాట్లాడుతానే ఉన్నా అన్నకు సపోర్ట్గా. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పెట్టలా? ఈరోజు ఎందుకు పెట్టాల్సి వచ్చింది కేసు? ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఏమయ్యా? ఈ పెద్ద మనుషులందరూ పోయి నా మీద కంప్లైంట్లా? అంటే మీకు ఊరికి కూడా అన్నను ముఖ్యమంత్రిని చేయాలా, అన్నకు అన్నను మళ్ళా ప్రధానమంత్రిని చేయాలని మీకు ఎవరికి ఆలోచన రాలేదా? మీరేమి మీరు అన్న నేల లాగించేదానికే ఉన్నారా? మాట్లాడంగా.
ఈ సీమరాజు అనే వ్యక్తి మీద మేము ఇవాళ మంగళగిరి
ఆహా, బాధ.
టౌన్ పోలీస్ స్టేషన్లో మేము కేసు పెట్టడం జరిగింది.
ఆహా,
అది సిఐ గారు స్వీకరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ పోస్టులు పెట్టడం అనేది మరీ వెర్రితనలు వేస్తుంది. సామాజికంగా ఇది ఎటు వెళ్తుంది, ఇది ఎంతమంది జీవితాలతో ఆడుకునే విధంగా ఈ పోస్టులు పెడుతున్నారు వీళ్ళందరూ.
నేను ఎంతమంది జీవితాలతో ఆడుకునే విధంగా పోస్టులు పెట్టినాను అంటున్నారే. నేను ఎక్కడ మాట్లాడినాను స్వామి? నేను యాడేం మాట్లాడినాను? నేను మహిళల్ని ఏం మాట్లాడినాను? నేను ఎక్కడా కూడా మాట్లాడలేదే. మరి మీరెందుకు కావాలనే నన్ను ఇది చేస్తున్నారు? మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఎవడైనా సరే నేను కష్టపడినట్టు, నేను అన్నకి సపోర్ట్గా ఉన్నట్టు, నేను కూడా అన్న ఉమ్మడి కడప జిల్లా వాసి నేను, నాకు రాజారెడ్డి తాత చాక్లెట్లు తీయించాడు, రాజశేఖర్ రెడ్డి అన్న ఏడుంటాడు రా ఈ గుండెల్లో, మీకేం తెలుసు నా బాబా? మీరందరూ వచ్చి ఈరోజు అన్నను మింగబెడతారు.
ఇటువంటి సంఘ విద్రోహ శక్తుల మీద
సంఘ విద్రోహ శక్తి ఎట్లా పాకిస్తాన్ వాడు అనలేదు కదరా స్వామి, ఎట్నో పాకిస్తానో తాలిబానో లేదంటే ఏ ఆఫ్ఘనిస్తాన్ వాడు అనలేదే, టెర్రరిస్ట్ అనలేదు ఎట్నో, ఏదో మన దేశ రాష్ట్రాలన్నీ ఎత్తుకొని నేను పాకిస్తాన్ అని చెప్పినట్టు మా సంఘ విద్రోహ శక్తులు అంట. ఓయమ్మ ఓనాయన చిన్న కథ కాదే ఇదే.
తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకుంటామని పోలీసు వ్యవస్థ కూడా చెప్పింది. తప్పనిసరిగా తీసుకోవాలి. కేసు కేసు ఫైల్ అయిన తర్వాత మా యంత్రాంగం కూడా, మా లాయర్లు కూడా, మాకు సంబంధించిన మా లాయర్లు కూడా దీని మీద క్షుణ్ణంగా ఈ ఇష్యూ మీద ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి రూపు మాపాలని, ఇలాంటివి జరగకుండా ఉండాలని అందరికీ విన్నవించుకుంటున్నాం.
సీమరాజా అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని
ఈ బుద్ధి కాదు నాయనా, పద్నాలుగు వందలు పదిహేను వందలు వీడియోలు ఉన్నాయి, నిద్రపోతా ఉన్నా అంతకు ముందా నిజంగా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు గారి మీద అత్యంత నీచంగా మా పార్టీ అనుమతి లేకుండా మా పార్టీ కండువా వేసుకొని మా పార్టీ పదవి ఏది కూడా మా పార్టీ నుంచి ఇవ్వకపోయినప్పటికీ కూడా
ఎవరు అలా అన్నకు మంచి చేయాలనుకున్న వాడికి పదవి ఎందుకయ్యా? నేనే పదవి తీసుకున్నాను. నువ్వు మంచి చేయాలనేవాడు యా నుంచైనా మంచి చేయొచ్చు. నేను అన్నకు మంచి చేసేటువంటి వ్యక్తిని, నేను పార్టీ నేను పార్టీని ప్రేమించే మనిషిని, అన్నను ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా చేయాలనుకునేటువంటి వ్యక్తిని. నేను నేను నా ఇష్టం, నేను ఖచ్చితంగా అన్నకు మంచి చేయాలనే లక్ష్యంగా పోతున్నాను. కాబట్టి నువ్వేం ఇచ్చేది, నువ్వేం ఇచ్చేదంట ఇయ్యాలంట.
ఆ పదవి పేరు చెప్తూ
చెప్పు నువ్వు.
మా పార్టీ యొక్క సిద్ధాంతానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ అత్యంత నీచంగా,
ఆహా, అంటే నీచంగా మన పార్టీ వ్యతిరేకం ఏది? చంపి డోర్ డెలివరీ చేశారు, నేను డోర్ డెలివరీ అవును బా, డోర్ అనంతబాబు డోర్ డెలివరీ చేశాడనే అది తప్పు, అది తప్పు అది అంటే ఇంక నేను అది కూడా చేయకూడదని చెప్పాలా? మనం ఏది మనం ఇచ్చిన మేనిఫెస్టో ఉన్నది దాన్ని ఏమి చేయలేదు అంటే అది తప్పు. అంటే నేను నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తి మన ycp పార్టీలో అదొక సీమరాజానే గుర్తుపెట్టుకో, వేరే వాడు ఎవడు చెప్పడు. నువ్వు ఈ చెయ్యి, నువ్వేం చేస్తారు చేయండి.
జుగుప్సాకరంగా మా పార్టీకి వ్యతిరేకంగా, మా లీడర్లకు వ్యతిరేకంగా, మా నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న సీమరాజా మీద
జుగుప్సాకరం. ఈ ఈ కథలన్నీ మీరు ఏ నేనేం చేస్తానంటే, నేను ఖచ్చితంగా అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేయాలా, పాయింట్ నెంబర్ వన్. నేను చట్టాలకు వ్యతిరేకం కాదు, వ్యవస్థ ఏదైతే ఉన్నదో దాన్ని వ్యతిరేకత కాదు. మన భారత రాజ్యాంగం ఏది రాసి పెట్టున్నదో అదే మాన్యువల్కు పోలీసు వ్యవస్థకి లోబడి పనిచేసేటువంటి వ్యక్తిని. నేనేమి మన ycp పార్టీ వాళ్ళ మీద, పోలీసు వాళ్ళ మీద అదే ఇదే అంటము, లేకంటే వాళ్ళని దుర్భాషలాడటము, వాళ్ళ మీద ఇంకొక రకంగా మాట్లాడటం, అటువంటి వ్యక్తిని నేను కాదు. చట్టానికి లోబడి ఉంటాడు ఈ సీమరాజా. ఇంకొకసారి చెప్తున్నాను, నేను ఇంకొక మాట చెప్తున్నా, నేను ఇటువంటి పోస్టులు ఇవన్నీ కూడా నేనేమి, నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, చట్టానికి లోబడి ఉండేటువంటి వ్యక్తి సీమరాజా. అదొకటి. పాయింట్ నెంబర్ టూ ఏంటంటే, మీరు ఇట్ట కేసులు పెట్టండి, ఇంకొకటి చేయండి, కానీ నేను మాత్రం అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా నా ఈ పోరాటంలో మీరందరూ కూడా తోడుగా ఉంటారని ఆశిస్తూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.